బిగ్ బాస్ హౌస్‌లో ఇప్పటి వరకు ఎవ్వరూ చెప్పలేని ఒక విషయాన్ని మానస్ ప్రేరణతో చెప్పాడు. ప్రేరణ చాలా సందర్భాల్లో సూపర్ డూపర్ పాయింట్స్ తీస్తుంది గానీ, తను ఎక్కువసేపు అదే పాయింట్ రిజిస్టర్ అవ్వడం కోసం లేదన్నా ఏదన్నా ఒక టాపిక్ ఎక్కువగా ల్యాక్ చేసి సాగదీయడంలో తను నెగటివిటీని ఎదుర్కొంటోంది. ఇదే విషయాన్ని ప్రేరణ వాళ్ళ హస్బెండ్ శ్రీపాద్ కూడా చెప్పాడు కదా! అయితే మానస్ చాలా సూపర్బ్‌గా చెప్పాడనమాట. అయితే ప్రేరణ అంది, నాలో ఏమైనా ప్లస్, మైనస్ చెప్పండి ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్ అంటే, ప్రేరణ నువ్వు గేమ్ చాలా బాగా ఆడుతున్నావు. కానీ ఒక్కొక్కసారి నువ్వు ఓవర్ బోర్డ్ అవుతున్నావు. అంటే అర్థం ఏంటంటే అవతల వ్యక్తి ఒకసారి ఏదైనా రియాక్ట్ అవుతుంటే అతనికన్నా ఎక్కువ రియాక్ట్ అవుతున్నావు. ఎలాగ రియాక్ట్ అవుతున్నావు అంటే, అతను కంటెంట్ ఇచ్చేస్తున్నాడు. మరి నేను కంటెంట్ ఇవ్వకపోతే ఎలాగా అన్నట్టుగా నీ ప్రవర్తన ఉంది. అంటే చూసే నాకు అలా అనిపించింది అంటే మేబీ ఇంకొంతమందికి అనిపించుండొచ్చు. నువ్వు ఎప్పుడూ కూడా నీ పాయింట్‌ని పెట్టేసిన తర్వాత వాళ్ళేదైనా పాయింట్స్ ఇస్తే నువ్వు డిఫెండ్ చేసుకో. అంతేగాని నువ్వు లాగి దాన్ని డ్రాగ్ చేయకు, సాగదీయొద్దు. జస్ట్ మేక్ it crisp అని చెప్పాడనమాట. అయితే అది చాలా అంటే నిజానికి ప్రేరణకు అది చాలా అవసరం ఇప్పుడు. ఎందుకంటే కుకింగ్‌లో గానీ, తనకి గౌతమ్ విషయంలో కానీ, నువ్వు అది చేసావు, నువ్వు అది చేసావు, నువ్వు సీతాఫల్ తీసుకున్నానని చెప్పావు, నువ్వు అదే టాపిక్‌ని మళ్ళీ మళ్ళీ చెప్తున్నావు అని ప్రేరణ మీద నెగటివిటీ ఉంది. ఎప్పుడైతే మానస్ ఈ విషయం చెప్పాడో మేబీ తను మార్చుకుంటే తను విన్నర్ రేస్‌లో కూడా వెళ్ళొచ్చు.